ఖమ్మం జిల్లా పాలెం మండలం రాకాసి తాండాలో వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ ఎంపీలు. వరద ముంపు గురైన బాధితులను స్థానిక మంత్రి పొంగులేటితో కలిసి పరామర్శించారు. వరద కారణంగా రైతులు పంట పొలాల్లో ఇసుక మెట్లు వేశారన్నారు కిషన్ రెడ్డి. ఇల్లు కోల్పోయిన ప్రజలకు తాత్కాలికంగా షెల్టర్లు ఏర్పాటు చేసి ఆమోదయోగ్యమైన నివాసాలకు నిర్మిస్తామన్నారు.
పేద ప్రజలు నివసించేటువంటి ఈ గ్రామం ఉందో, ఈ తండా గ్రామం పూర్తిగా సర్వస్వం కోల్పోవడం జరిగింది. అదృష్టవశాత్తు ప్రజలు మరి ఎంతో కష్టపడి ప్రాణాలు దక్కించుకున్నారు. కానీ ఇక్కడ ఉండేటువంటి ఇండ్లు కానీ, ఇండ్లలో ఉన్నటువంటి వస్తువులు కానీ, వ్యవసాయం కానీ, పంట పొలాలు కానీ మొత్తము మరి నష్టపోవడం జరిగింది. ఇక్కడ చేసేటువంటి వ్యవసాయం చేసేటువంటి అయితే తండాకు చెందినటువంటి రైతులు ఉన్నారో వాళ్ళ భూములలో పూర్తిగా ఇసుక మేటలు వేసి వరద కారణంగా ఈరోజు వ్యవసాయానికి ఉపయోగం లేకుండా ఉపయోగ యోగ్యం కానటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒక శాశ్వత ప్రాతిపదికన వీళ్ళందరికీ ఆమోదయోగ్యంగా అందరి యొక్క ఆలోచన విధానంతో ప్రత్యామ్నాయంగా ఈ యొక్క రాకాసి తండను షిఫ్ట్ చేయడము, దాంతోపాటు ఇక్కడ సర్వస్వం కోల్పోయినటువంటి వాళ్లకు సర్వే చేసి వాళ్ళని ఏ రకంగా ఆదుకోవాలనేటువంటి విషయం మూడోది. చివరగా ఏదైతే వ్యవసాయానికి సంబంధించినటువంటి పంట పొలాలు అయితే మరి ఇసుక మేటలు వేశాయో దాన్ని తొలగించేటువంటి ప్రయత్నం చేసి రైతులకు అన్ని రకాలుగా మరి ఆర్థిక సహాయం అందజేసి వ్యవసాయం చేసుకునే విధంగా ప్రోత్సహించాలి. ఎందుకంటే కుటుంబాలు పూర్తిగా చెల్లాచెదరైపోయాయి, వృత్తులు కోల్పోయాయి, వ్యవసాయం దెబ్బతిన్నారు కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి సర్వస్వం కట్టుబట్టలతో మిగిలిపోయారు కాబట్టి చాలామంది వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. నాకు.